హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే Dharviని hospitalకి అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. లైట్గా కోల్డ్ కాఫ్ ఉన్నిందే, అందుకని ఎందుకన్నా మంచిదే ఒకసారి కన్సల్ట్ అయ్యేసి వస్తే బెటర్ కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా మన మేడం గురించి తెలిసిందే కదా, డాక్టర్ రూమ్లో ఉండే టాయ్స్ కూడా కావాలని చెప్పేసి ఎంతలా అల్లరి చేసిందంటే అబ్బా.
బాయ్ బాయ్ అక్క. అరే అది కాదు అక్క, లంచ్ బాక్స్ అది కాదు, నాకు అది తీసుకునింది. Okay sir bye, sir bye. నువ్వు వెళ్తావా? సరే నిషు వెళ్ళు నాన్న, డ్రాప్ చేసేసిరా పో. బాయ్ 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 అక్క బాయ్. మళ్ళీ వస్తారు, మళ్ళీ అన్న వస్తాడు, అన్న వస్తాడు మళ్ళీ. బుడ్డి అన్న వస్తాడు మళ్ళీ.
తీసుకొస్తాను నేను.
చెల్లొద్దమ్మా, ఆహా నేను లేకుండా చెల్లొద్దు, నాకు భయం.
ఏం కాదు. అలా
అప్పుడు డాడీ ఉన్నాడు. నో నాన్న నువ్వు ఓ వెళ్దాం వెళ్దాం మనం వెళ్దాం. ఓకే బాయ్, మళ్ళీ రేపు రా అక్క అని చెప్పు. ఆడుకుంటున్నావా అక్కతో? అక్క ఇంటికి వెళ్తుంది, వాళ్ళ మమ్మీ వచ్చారట. ఓకేనా? దా మనం బజ్జుందాం ఇంకా చిట్టల్లి. డాడీ ఏమన్నాడు? డాడీ ఏమన్నాడు? ఏమన్నాడు? ఆగు నాన్న అన్నాడా? ఎందుకు ఆగు నాన్న? క్యూటీ పై అమ్మ. Dharvi bye, mummy రాదు. ఏంటి పెద్ద వర్షం పడిందా? Dharvi నిషు ఇంట్లో ఉన్నాడమ్మా. వర్షం వర్షం. వీళ్ళు ఆఫ్టర్నూన్ టైం కూడా పెట్టి నింటే బాగుంటుంది హాస్పిటల్. ఏడుస్తుందేమో కదా అక్కడ, అన్నట్టుంది వర్షం.
ఇక ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట హాస్పిటల్కి. చాలా పెద్ద వర్షం పడిందనమాట. వాకబుల్ డిస్టెన్సే అనమాట మా ఇంటి దగ్గర నుంచి. కాకపోతే చాలా పెద్ద వర్షం పడింది. అందుకని ఇంకా వర్షం తగ్గిన తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. ఆఫ్టర్నూన్ టైం అయితే క్లోజ్లో ఉన్నిండే, అందుకనేసి ఇక ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా Dharvi అయితే అక్కడ ఒక్క చోట కూడా కూర్చోలేదన్నమాట. అసలుకి ఎంత తిరుగుతూ ఉందో. ఎలాగనో అక్కడ ఆడుకోవడానికి మంచి ఫెసిలిటీ ఉంటుందన్నమాట. సో ఆడుతూ ఉన్నింది. ఏడుస్తుందేమో అనుకున్నాను. నార్మల్గా అసలుకి టచ్ చేయనివ్వదనమాట, అసలు చెక్ చేయనివ్వదు, బాగా ఏడుస్తుంది. ఈసారి కూడా అట్లనే ఏడుస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. బట్ ఏమీ ఏడవలేదనమాట. అంటే స్టార్టింగ్లో నో నో అని చెప్పి ఏడ్చిందనమాట. ఏడవడం అంటే వద్దు అని చెప్పేసి చెప్పిందనమాట. బట్ మేము చెప్తూ ఉంటే టంగ్ చూపించు, మౌత్ అంటే ఓపెన్ చెయ్యు అని చెప్పేసి అంటూ ఉంటే మంచిగా కోఆపరేట్ చేసిందనమాట. ఏం అల్లరి పెట్టలేదు ఈసారి. ఇంకా డాక్టర్ కూడా నార్మల్ ఫ్లూనే, ఏం లేదు, వెదర్ చేంజ్ అవుతుంది కదా అందుకని చెప్పేసి అలా ఉంది, ఏం లేదు అసలుకి అనేసి చెప్పారనమాట. అంటే టూ వీక్స్ అయినా మెడిసిన్ యూజ్ చేసినా కానీ తగ్గలేదనమాట. అందుకనే ఒకసారి చెక్ చేయించుకుంటే బెటర్ కదా అని చెప్పేసి వచ్చామన్నమాట.
హలో Dharvi, లోపలికి వెళ్తే ఏడుస్తుంది కదా, ఇప్పుడు ఆమె టెంపరేచర్ చెక్ చేస్తేనే ఏడుస్తూ ఉంది. ఎయిటీ ఫోరా? ఓయ్ Dharvi, అక్కడ కూడా ఆడుకుందాం దా, అక్కడ కమ్ గో. నో స్లైడ్ కావాలా? హలో ఓయ్ ఓకే వెయ్యు. ఏంటది? డైనోసార్. ఫస్ట్ అది వాడాము, తగ్గలేదు. మళ్ళీ ఇండియాది యూజ్ చేసాము, తగ్గి మళ్ళీ వచ్చింది. కాఫ్ అంత ఎక్కువ లేదు. ఎర్లీ మార్నింగ్ లే I mean morning లేస్తుంది కదా అప్పుడుంది. మళ్ళీ నైట్ సమ్ టైమ్స్ మాత్రమే. కోల్డ్ మాత్రం కంటిన్యూగానే ఉంది.
షూనా? ఏంటది? అదేంటి? T shirt.
Thank you, bye bye.
Okay, slide. Next మనమేనా? అయిపోయింది క్లోజింగ్ టైం కదా. హలో రాబిట్, చిట్టల్లి దా వెళ్దాం దా మనం అంకుల్కి వెళ్ళి చాక్లెట్స్ తీసుకొని వద్దాం. ఓకే? ఓ ప్లీజ్ అమ్మా, లాలీపాప్ కావాలా? నువ్వే అడుగు అంకుల్ని, అంకుల్ I want lollipop అని చెప్పేసి. ఓకే, లాలీపాప్ కావాలంట. ఓకేనా? ఓకేనా బేబీ? ఏమని అడుగుతావు? అంకుల్ లాలీపాప్ కావాలి, I want lollipop. What happen? ఏమైంది? ఏంటది? జిరాఫీ. జిరాఫీ హ్యాండా? ఫింగర్స్ ఎక్కడున్నాయి చూపించు, అక్కడ చూపించు ఫింగర్స్. వావ్, ఏంటది? ఏంటది? Belt. Bye.
Yes.
No no,
Okay, outside, outside. Which one? Which one? See there.
ఏముంది అక్కడ? టెడ్డీ బేర్ ఉందంట ఇక్కడ.
Teddy bear. Uh-huh. What is this?
అదిగో అక్కడ,
What is this? Fish.
ఇదిగో ఇక్కడ fish.
Under weight ఉన్నదంట. Careful, careful.
Hello, hi.
Good girl Dharvi, very good girl. Uncle ఏం మాట్లాడారు నీతో? ఏం చెప్పారు? గుడ్ అని చెప్పారా? ఎస్, గుడ్ అని చెప్పారా? ఏం చెప్పారమ్మా? గుడ్. చైర్ తీసుకొని ఎక్కలేవమ్మా, కింద పడిపోతావు. Dharvi యాపిల్ ఎక్కడుంది? పడతావు. Good girl.
ఇంత బుద్ధి మనకి ఎప్పుడు కనిపించదు, అందుకే నువ్వు ఇప్పుడే ఫోటో అన్న తీసుకోవాలి. ఎంత బుద్ధిగా సైలెంట్గా పడుకుందో చూడు, నువ్వు చెప్పావనేసి చూసుకున్నాను. Dharvi ఏమని సైలెంట్గా పడుకో ఉన్నావు? Good girl, good girl, good girl. గుండు పల్ల, గుండు పిల్ల. నాకు ఇలా ఉండే ట్రీస్ అంటే భలే ఇష్టం తెలుసా. నువ్వు మాట్లాడే ఏం వినిపించట్లే నాకు.
గ్రీన్ పాము ఉంటుంది, డేంజరస్.